హాయ్ హలో అండి, welcome back to our channel Vikki Ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి జనవరి ఫిఫ్టీన్త్ వ్లాగ్ అండి.
ఇది
అదే ఆ రోజు ఆర్మీ డే కదా. ఇక మా క్వార్టర్స్ కి దగ్గరలో చిన్న మేళా ఏర్పాటు చేశారు, అందుకోసమే రెడీ అయ్యాము. పొద్దున్న లేచినప్పటి నుంచి ఎప్పుడు అమ్మ వెళ్ళేది, ఎప్పుడు ఎప్పుడు మా పిల్లలు అయితే నా తల తింటున్నారు. ఇక వాళ్ళకి స్నానం చేయించి డ్రెస్ లేపించిన తర్వాత సప్పుడే కూర్చున్నారు. కింద మా కోసం మా ఫ్రెండ్స్ అయితే చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. మా చిన్నోడు ఒకటే ఏడుస్తున్నాడు అనమాట, అందుకే లేట్ అయింది. ఇక వీళ్ళంతా మన తెలుగు గ్యాంగ్ అనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. సో హస్బెండ్స్ అయితే లేరు, అందరు డ్యూటీలోనే ఉన్నారు. ఇక అందుకోసమే అందరం కలిసి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము.
ఎగ్జాక్ట్
ఎగ్జాక్ట్ గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ పెట్టారు మేళా, మళ్ళీ ఇప్పుడు పెట్టారు. అంటే మేము వచ్చిన కొత్తలో మేళాకి మా బాబాయ్ మమ్మల్ని తీసుకువెళ్ళాడు. అప్పుడు అసలు నాకు తెలియదు. ఈ క్వార్టర్స్ అన్ని సేమ్ ఉంటాయి కదా, చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. అసలు మేళా ఎక్కడ పెట్టారో కూడా నాకు మళ్ళీ ఇప్పుడు మేళా చూసిన తర్వాతే ఓహో అప్పుడు ఇక్కడ పెట్టారా మేళా అని అర్థమైంది.
చూడండి.
ఎవరో ఒక్కరు అంటే లీవ్లో ఉన్న వాళ్ళ, లేదంటే హస్బెండ్స్కి కొంచెం టైం దొరికి వచ్చిన వాళ్ళ వచ్చారు తప్ప అందరూ గర్ల్సే వచ్చారనమాట. చాలా తక్కువ మంది ఉన్నారు జెంట్స్. సో ఇక్కడనైతే దీన్ని ఏమంటారో మరి నాకు ఐడియా లేదు. సో ఇదైతే బాగా పెద్దగా ఉంది కదా, ఇది నాకు ఎక్కాలనిపించింది. కాకపోతే మా పిల్లలు అసలు అస్సలు నన్ను ఎక్కడ ప్రశాంతంగా ఉండనివ్వరు కదా. పిల్లల్ని తీసుకొని వెళ్తే ఎలా ఉంటుందో మనకు తెలియందా. మా బావ వచ్చినా సరే మా బావకు పిల్లల్ని అప్పచెప్పి కొంచెమైనా రిలాక్స్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడతారు మా పిల్లలు. సో ఇక వాళ్ళని హ్యాండిల్ చేయలేకనే నా తల ప్రాణం తోకకొచ్చింది. ఎక్కడ కాసేపు ప్రశాంతంగా అస్సలు ఉండనివ్వలేదు, అట్లుంటది మరి వాళ్ళతోటి. ఇక ఇక్కడ సౌండ్ బాక్సులు పెట్టారనమాట. అది చూసి ఇంకా అసలు ఆ సౌండ్కి ఏడుస్తున్నారనమాట. కొంచెం మా రిత్విక్కి జ్వరం వచ్చింది. ఆ జ్వరానికి వాడు ఏం చేస్తున్నాడో వాడికే అర్థం కావట్లేదు. ఫస్ట్ ఏమో ఇంటి దగ్గర ఉన్నప్పుడు వెళ్దాంపా వెళ్దాంపా అని చెప్పి గోల చేశాడు. ఇక్కడికి రాగానే ఇక ఇంటికి వెళ్ళిపోదాంపా, వద్దు వద్దు అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. ఏంటి తక్కువ దూరం ఉందా, ఇప్పుడే వచ్చి మళ్ళీ ఇప్పుడే వెళ్దామంటున్నావు ఏంటి అని చెప్పి తిట్టినా సరే మళ్ళీ చాలాసేపు ఏడుస్తున్నాడు అనమాట. వామ్మో వీడితో నా వల్ల కాదని చెప్పి ఇక సైలెంట్గా అట్లా ఉండిపోయినా. ఇక డ్యాన్స్లు వేస్తున్నారు కదా పిల్లలు. సో ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు వాడు. సరే అటు సైడ్ తీసుకువెళ్ళి ఏమన్నా బొమ్మలు ఉన్నాయో చూద్దామని అనుకుంటే ఒక్క ప్లేస్లో కూడా బొమ్మలు అస్సలు అమ్మట్లేరు. మా పిల్లలు గివ ఇలాంటివి అసలు ఆడరనమాట. ఏమైనా నా తోక చుట్టూ తిరుగుతూ ఉంటారు. కొందరు పిల్లలు ఎంత యాక్టివ్గా ఆడుకుంటారు కదా, అట్లా కాదు మా పెద్దోడైతే మరీ అస్సలు ఆడడనమాట. ఇక మా చిన్నోడు కొంచెం నయమే కానీ వాడు మరీ చిన్నోడు కదా, ఇక వాడిని వదిలేయలేము కదా. ఇక మా చిన్నోడు పెద్దోడు అయిపోయిండు, పెద్దోడు చిన్నోడు అయిపోయిండు, అట్లుంటది అన్నట్టు. ఇక ఏదైనా మనకు సూటబుల్గా లేదు, పూరి అయితేనే మనం తినగలుగుతామని చెప్పి ఇక్కడ పూరి విత్ చోలే మసాలా కర్రీ అని ఉంటుంది, పూరి కాంబినేషన్లో బాగుంటుంది. సో ప్లేట్కి ఫిఫ్టీ రూపీస్ అంట. సరే అని చెప్పి ఇక అందరం మనిషి ఒక ప్లేట్ తీసుకున్నాం. మా పిల్లలైతే ఎక్కువ తినరు, ఒక ప్లేట్ తింటే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిసే నేను ఇంటికాడ కొంచెం అన్నం తినిపించుకొని వచ్చాను. సో ఇక ఆ రెండు పూరీలల్లో కొంచెం మా పెద్దోడు తిన్నాడులేండి, మా చిన్నోడైతే అస్సలు తినలేదు. ఇక పాప చూడండి ఎంత క్యూట్గా తింటుందో కదా. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ నూడిల్స్ కూడా అమ్ముతున్నారు పక్కనే, కానీ అమ్మో మనం తినలేంలే అని చెప్పి పూరి అయితే తీసుకున్నాము. మా చిన్నోడు తినమంటే కాలుతుంది అంటున్నాడు.
ఇక ఏదో విధంగా తినేసి అయితే ఒక రౌండ్ వేసేసాం. అయితే లా లాటరీ టికెట్స్ కూడా ఉన్నాయన్నమాట. లాటరీలో ఏమెళ్తే అది మనకి బహుమతిగా ఇస్తారు. అదేనండి ఫ్రిడ్జ్, సైకిలు చాలా ఉన్నాయంట. అది ఎట్లాగో మనకి వెళ్ళదులేండి. నా పేరు మీద ఒకటి, మా రిత్విక్ గాని సారీ మా వివాన్ గాని పేరు మీద ఒకటి మా బావ లాటరీ టికెట్స్ అయితే తీసుకున్నాడట. ఒక్కటి వెళ్ళినా కూడా ఎంత హ్యాపీగా ఉండేదో, కానీ ఇక రాలేదులేండి. రాని వాటి గురించి మనం ఎందుకు ఆలోచించడం. సో ఇక్కడనైతే ఇక అందరూ ఇష్టం వచ్చింది తింటున్నారు. గోల్గప్ప, పానీపూరి, బెల్పూరి, మోమోస్, పాప్కార్న్స్ ఇలా అసలు చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇవంట వెజ్ మోమోస్ అంట. అమ్మో ఇంత మంచిగా డెకరేట్ చేసిళ్ళు, కానీ అక్కడ ఎవ్వరు లేరు. ఎందుకంటే రేట్ ఎక్కువ ఉంటాయి కదా ఇలాంటి ఆర్భాటాలు ఎక్కువ చేసినప్పుడు, అందుకే అక్కడైతే ఎవ్వరు కనిపించట్లేదు. ఇక కొంచెం ముందుకు వెళ్తే బెలూన్స్ అనమాట. ఇవి ఎయిర్ బెలూన్స్, వదిలేస్తే పైకి వెళ్ళిపోతాయి. అసలు పిల్లలకి బెలూన్స్ అయినా తీసుకుందాం అనుకున్నా కానీ చాలా మంది ఉన్నారు అక్కడ. మళ్ళీ జెంట్స్ అస్సలు ఇక మనల్ని అక్కడికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదనమాట. అందుకే ఇక నేనైతే వెళ్ళలేదు. కాసేపు ఇటు సైడు బైక్స్ ఇవి ఉన్నాయి కదా, కార్స్ దగ్గరికి వస్తే మా చిన్నోడు దీని మీద కూర్చుంటానన్నాడు. సరేలే అని చెప్పి ఇక వాడినైతే కూర్చోపెట్టిన. అది కూడా టికెటే అనమాట, ఫిఫ్టీ రూపీస్ అట. సరేలే పెద్దోడ నువ్వు కూడా ఎక్కురా అంటే హో వద్దు అలాంటి మనకు నచ్చవు అన్నట్టుగా చూస్తున్నాడు వాడు. ఇక నీతో ఇంతేరా బాబు అని చెప్పి ఇక మా చిన్నోనైతే ఎక్కించాను. చాలాసేపు ఆడిండు కానీ ఆ తర్వాత రిత్విక్ను కూడా ఎక్కించమని చెప్పి ఏడుస్తున్నాడు. వాడేమో నేను అస్సలు ఎక్కనంటున్నాడు. అరే పర్లేదురా యాభై రూపాయలు ఇచ్చిన కదా కాసేపన్నా ఉండరా అంటే వాడు ఉండట్లేదు. ఇక కొంచెం ఇటు రాగానే పాప్కార్న్స్ అయితే భలే గేయించుతున్నారు. అసలు నాకు భలే అనిపించింది. అందులో ఒక్క గింజ కూడా లేదు అసలు, అన్నీ వేగిపోయాయి. మళ్ళీ కొంచెం మాడడం లాంటిది ఏదీ లేదు. పైగా ఇది కట్టెల పొయ్యో మరి బొగ్గుల పొయ్యో సరిగా అర్థం కాలేదు, కానీ భలేగొస్తుంది మంట. పాప్కార్న్స్ చూస్తే నాకు భలేగా అనిపించింది ఫ్రెష్గా. ఇక వెంటనే ఏం తీసుకున్నా తీసుకోకపోయినా అవైతే రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇక మెల్లగా ఇంటికైతే నడిచొచ్చేసాము. ఇదే అండి చిన్న వ్లాగ్. నచ్చింది.